నేను పంట పండియడమే కాకుండా డైరెక్ట్గా వినియోగదారులకి స్వయంగా నేనే పంపిస్తూ ఉంటాను. మనకి ఫామ్ ల్యాండ్స్ నుంచి కస్టమర్కి ఎట్లా రావాలి అనేది ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చేసినాం. రైతు సోదరుల సోదరులందరికీ నమస్కారం. నా పేరు జయంత్ కుమార్ బోగా. నేను ఇక్కడ ఘట్కేసర్ నివాసిని. అండ్ ఇక్కడ నేను వ్యవసాయం చేస్తున్నాను, Organic Farming చేస్తున్నాను. అండ్ నేను వచ్చేసి దీనిలోకి రాకముందుకు నేను కార్పొరేట్లో వర్క్ చేస్తుండే as a marketing. So different different ఇండస్ట్రీలో వర్క్ చేస్తాను. అండ్ మా పేరెంట్స్ వచ్చేసి మా మమ్మీ ఒక teacher, private teacher, and father volleyball coach. And వాళ్ళిద్దరూ టీచింగ్ సైడ్ ఉన్నారు. అండ్ నేను వ్యవసాయం చేస్తున్నాను. అండ్ నేను పంట పండియడమే కాకుండా డైరెక్ట్గా వినియోగదారులకి స్వయంగా నేనే పంపిస్తూ ఉంటాను. నేను యాక్చువల్లీ వ్యవసాయంకి రావడానికి ముందు నేను మార్కెటింగ్ చేసేవాడిని. సో అదే జర్నీలో ఒకసారి ఫార్మర్స్ని మీట్ అవ్వడం జరిగిందనమాట. సో జరిగినప్పుడు నాకు ఏదన్నా ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి, ఎట్లా వీళ్ళకున్న ప్రాబ్లమ్స్కి ఎలా సాల్వ్ చేయాలి అనే ఒక థాట్లో నాకు అర్థమైందని అంటే నేను చేసే మార్కెటింగ్ యాజ్ ఏ మ్యానుఫ్యాక్చర్ నుంచి ఏదైతే కస్టమర్కి ఎట్లయితే వస్తుందో అదే ప్రాసెస్ని నేను ఫార్మింగ్లో కూడా తీసుకురావాలని అనుకున్నాను అనమాట. సో అలా ఆ ప్రాసెస్లోనే థింక్ చేసి ఎలా చేస్తే బాగుంటుంది అనే ప్రాసెస్లో మనకి normal manufacturing, distribution, retail and direct customer ఏదైతే డిపార్ట్మెంట్స్ అన్నీ ఉంటాయి వన్నిటికి క్రాక్ చేసుకుంటా మనం ప పాయింట్స్ కనెక్ట్ చేసుకుంటా చేయాలన్నది నేను అనుకున్నాను అనమాట. అండ్ ఆ ప్రాసెస్లోనే మనకి ఫామ్ ల్యాండ్స్ నుంచి కస్టమర్కి ఎట్లా రావాలి అనేది ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చేసినాం. నేను ఎప్పుడైతే ఇది ఆలోచన అనేది నాకు ఆల్మోస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చింది actually. So almost like seven eight years అవుతుంది ఈ జర్నీ అనేది. కాకపోతే దానిలో చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతూనే ఉన్నాము. దాంట్లో లైక్ ప్రొడక్షన్ దగ్గర నుంచి అంటే ఒక భూమి సాధన అనేది మనకు నార్మల్గా విత్తనం పెట్టే ముందు భూమిని తయారు చేస్తాం అనమాట, Soil Preparation. అక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే మనకి వాటర్ దగ్గర, లేబర్ దగ్గర, మళ్ళా మనకి మార్కెటింగ్ సైడ్ అట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. నాకు ఈ ఎనిమిది సంవత్సరాలల్లా ప్రతి ఒక్కటి అర్థం కావడానికి చాలా టైం పట్టింది. అండ్ దాంట్లో ఈజీ అని చెప్పలేను, అట్లా అని కష్టం కూడా అనలేను. బట్ ఏంటంటే మనం ప్రతి ఒక్క దాన్ని కూడా చాలా టైం టేకింగ్ తీసుకొని అర్థం చేసుకున్నాం ప్రాబ్లమ్ని, ఎట్లా చేయాలి, ఏం చేయాలి అన్నది ఎక్కడెక్కడ చూసుకొని. అండ్ బేసిక్ బేసిక్ సొల్యూషన్స్ ఉంటాయి దీంట్లో, బట్ మనం అది ఎట్లా క్రాక్ చేసుకోవాలన్నది మనకు అర్థం కావాలి. ఎందుకంటే దీంట్లో అనుకున్నవన్నీ ఈజీగా ఉండవు. దీంట్లో మనం చేతిలో ఉన్న ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి మనం చేయగలిగినవి, అండ్ కొన్ని నేచర్లో కూడా ఉంటాయి. క్లైమేటిక్ చేంజెస్ ఫర్ ఎగ్జాంపుల్ సడన్గా వర్షాలు పడుతూనే ఉంటాయి. అట్లాంటి టైంలో కూడా మనం పంటను అనేది కాపాడుకోవాలన్నమాట. సో ముందు ముందు జాగ్రత్తలు తీసుకుంటేనే మనకు అన్ని పాసిబిలిటీ అవుతూనే ఉంటాయి. సో అవి నేర్చుకోవడానికి నాకు చాలానే టైం పట్టింది. అండ్ ఇక్కడ నేర్చుకుంటూనే ఉన్నాము. బట్ ఏంటంటే అట్లీస్ట్ ఒక టైం వరకు క్రాప్ని తీసుకురాగలుగుతున్నాము, దాన్ని హార్వెస్ట్ అనేది మనం కరెక్ట్ తీసుకొచ్చేసి అవుట్పుట్ అనేది మనం తీసుకొస్తూనే ఉన్నాం. యాక్చువల్లీ కూరగాయల పంటలు చాలానే ఉన్నాయి. సో ఫార్మింగ్ చూస్ చేసుకున్నప్పుడు నేను టమాటా అని అనుకున్నాను స్టార్టింగ్లో దిగేటప్పుడు. బట్ తర్వాత తర్వాత నా ఆలోచన ఏముండనంటే ఓన్లీ పంట పండియడం ఒకటే కాదు, ఆ పంటని వినియోగదారు కూడా డైరెక్ట్గా వెళ్ళాలనేది నా మొదటి ఉద్దేశం ఉండే అనమాట. సో ఆ ప్రాసెస్లో నేను ఏదైనా ఒకటి ఫస్ట్ నేను ఫార్మర్స్కి డైరెక్ట్ చేద్దామని అనుకున్నాను. బట్ కొన్ని ఇబ్బందుల వల్ల నాకు కనెక్ట్ అవ్వలేదు. ఎందుకనంటే ప్రతి ఒక్క రైతుకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి దీంట్లో, ఓన్లీ మార్కెటింగ్ ఒకటే కాదు. నాకు అది అర్థం చేసుకోవడానికి నేను ఒక రైతుని అయిపోయినా ఇక. ఎందుకనంటే ఆ రైతు అయ్యే ప్రాసెస్లో ఒక సబ్జెక్ట్ నేను కూడా పెట్టుకోవాలి కాబట్టి. సో నేను చూసుకున్న దాంట్లో ఆకుకూరలు అనేది నాకు కొంచెం మంచిగా అనిపించింది. అండ్ మళ్ళా ఒక సైడు ఆకుకూరలకి డైరెక్ట్గా మార్కెట్ లేదు, అంటే కొన్ని కొన్ని మండీలలోనే దొరుకుతాయి అన్నమాట. మనకు హైదరాబాద్లో ప్రతి ఒక్క దగ్గర దొరకవు, చాలా మందికి రీచ్ కూడా అవ్వదు. అండ్ దాన్ని నేను సబ్జెక్ట్ పెట్టుకుందాము అనే దాంట్లో నేను ఆకుకూరలు చూస్ చేసుకున్నాను. అది ఒక మేజర్ ప్రయారిటీ ఒకటి. ఎప్పుడైతే నేను ఆకుకూరలు పెడదామని అనుకున్నానో మల్టిపుల్ క్రాప్స్కి వెళ్ళాను. ఎందుకనంటే నా మేజర్ ప్రయారిటీ వచ్చేసి ఒక ఇంటికి డైరెక్ట్ పంపించాలి. ఒక ఇంటికి పోయేటప్పుడు ఒకటే ఆకుకూర మొత్తం తినడు. సో వాళ్ళకి ఏంటంటే ఒక ఇంటికి మినిమం రెండు రెండు రకాలు మూడు రకాల ఆకుకూరలు ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటాడు. సో నేను వెళ్ళేటప్పుడు ఆబ్వియస్లీ ఒక ఐదారు రకాలు తీసుకెళ్తేనే వాళ్ళకి కావాల్సిన తింటారు అనమాట. అంటే మనము అట్లీస్ట్ ఉన్న అన్ని దాంట్లలో అట్లీస్ట్ ఒక కంప్లీట్ సబ్జెక్ట్ అంటే ఒక ఆకుకూరలు అనే సబ్జెక్ట్ని అన్న మనం ప్రతి ఒక్క ఇంటికి ఇవ్వాలి అనేది ఒక థాట్ మనం పెట్టుకొని అట్లా మల్టిపుల్ క్రాప్స్కి వెళ్ళిపోయినాం. టూ థౌజండ్ సెవెంటీన్ నేను స్టార్ట్ చేసినప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో వెళ్ళాను. అప్పుడు ట్రయల్ చేసాం అనమాట. అంటే మనకి వస్తుందా రాదా ఏందనేది చేసాము. అప్పుడు నేర్చుకున్నాం. అంటే విత్తనం ఎట్లా పెట్టాలి, లైక్ ఎట్లా నీళ్ళు ఇవ్వాలి, ఏ టైంలో ఇవ్వాలి, మళ్ళీ ఏ టైంలో మనకి గడ్డి తీసుకోవాలి అనేది మేము ఆ టైంలో నేర్చుకున్నాము. ఈ ప్రాసెస్లో అప్పుడు కంప్లీట్గా ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో అప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ అయినాము. ఎట్లా అంటే అప్పుడు మాకు ఏం తెలియదు. అండ్ మేము స్టార్ట్ చేసిన టైంలో Organic Farming చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అండ్ ఆకుకూరలు చేసే వాళ్ళు చాలా అంటే ఇంకా చాలా తక్కువ మంది ఉన్నారు. నేను చాలా ట్రావెల్ చేసి చాలామందిని కనుక్కున్నాను ఎట్లా ఏం చేయాలంటే పెస్టిసైడ్ వచ్చినప్పుడు ఏం చేయాలనేది మాకు కొంచెం చాలా తె తెలియలేదు. తర్వాత తర్వాత కొందరిని కలిసిన తర్వాత మాకు కొన్ని కొన్ని తెలిసిపోయినాయి. ఇప్పుడు గోకృపామృతం కానీ జీవామృతం కానీ అది ఎట్లా ఇవ్వాలి, ఏ టైంలో ఇవ్వాలి అనేది తర్వాత నేర్చుకున్నాము. బట్ స్టార్టింగ్లో చూస్తే మాత్రం మాకు స్టార్ట్ అయినప్పుడు అన్ని నేచర్ నేర్పించింది అనేది నేను చెప్పగలుగుతా. ఎందుకనంటే మాకు ప్రతి ఒక్కటి ప్రాబ్లం ఫేస్ అయితేనే ఉన్నాం. అండ్ స్టార్ట్ అయినప్పుడు లేబర్ ప్రాబ్లం ఉండే, చాలా లేబర్ రాలేదు మా దగ్గరికి. అంటే ఆల్రెడీ వాళ్ళు వేరే వేరే బయట పనులు చేస్తుండే కాబట్టి వాళ్ళకు వద్దని మా దగ్గర రాలేదు. సో మాకు అది ప్రాబ్లం ఫేస్ అయింది. తర్వాత మా ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు సాయం చేయడానికి వీకెండ్స్లో, లైక్ వాళ్ళు IT job ఉంటుండే, గవర్నమెంట్ జాబ్ ఉంటుండే, వాళ్ళు సాటర్డే సండే వచ్చి వాళ్ళు వర్క్ చేసి వాళ్ళు పోతుండే స్టార్టింగ్లో.
అట్లా ఒకటి ఒకటి మాకు ప్రాబ్లం అర్థమవుతూ ఉండే. అండ్ ట్రాక్టర్ ప్రాబ్లం ఉంటుంది, ఎందుకంటే చిన్న పొలం ఉంటుండే రెండు ఎకరాలు, ట్రాక్టర్ రమ్మంటే రాదు. సో వాళ్ళకి వాళ్ళకు అవర్స్ లెక్క మ్యా మనం పే చేస్తాం కాబట్టి వాళ్ళకి వర్క్ అవడానికి వాళ్ళకి రాకపోతుండే. అట్లా ప్రతి ఒక్కటి సమస్యనే. అండ్ అదే టైంలో మాకు ఒకసారి నేను ఎదుర్కొన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే వర్షాలు. అప్పుడు ఒకటి మాకు చాలా వర్షాలు వచ్చేసి నా పొలం మొత్తం కొట్టుకుపోయిన ఉండే అనమాట, వరదలు వచ్చేసి రెండు ఎకరాలు మొత్తం. దాంట్లో ఆల్మోస్ట్ ఒక అరవై వేల కొత్తిమీర మాకు పోయిందనమాట. ఇక అది చెప్పాలని అంటే అప్పుడప్పుడే స్టార్ట్ అయినాం. అండ్ అదే టైంలో అది పోవడం వల్ల మాకు అది ఎట్లా అని అంటే ముందుకెళ్తామా ఆపేస్తామా అనే దాంట్లో ఉండే. ఇక దానికి ఆన్సర్ మీరు చూడొచ్చు ఇప్పుడు. ఎందుకనంటే అది ఇక మాకు ఫస్ట్ టైం అయింది అట్లా. అండ్ టెన్ ఇయర్స్లో ఎప్పుడు అంత పెద్ద వర్షం రాలేదంట. బట్ అది మాకు టూ థౌజండ్ ట్వంటీలో మేము స్టార్ట్ అయినప్పుడు వచ్చింది మాకు అది. దానికి మేమేం చేయలేకపోయినాం. అప్పుడు మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు వాళ్ళకు కూడా ఏం తెలియదు, అండ్ అప్పుడు నాకు కూడా ఏం తెలియదు. కాకపోయిందంటే చెప్పాను కదన్న, లైక్ ఏంటంటే ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేస్తున్నామో మొక్కను చూసుకుంటూనే పెరిగినాం. అంటే లైక్ అది ఎట్లెట్లా పెరుగుతుంది ఏంది అన్నది చూసుకుంటూ పోతూనే ఉన్నాం. ఓన్లీ థింగ్ ఏంటంటే కెమికల్స్ యూజ్ చేయొద్దు, ఏమన్నా ఆర్గానిక్ వేయాలి. మరి స్టార్టింగ్లో మాకు ఏం వేయాలో కూడా మాకు తెలియదు. సో థింగ్ అంటే ఏం వేయాలో తెలియనప్పుడు ఏం వేయొద్దు అయితే తెలుసు. సో అందుకే అది వేయకుండా మేము ఇది ఏమేమి వేయాలో అవే వేసుకుంటూ పోతూనే ఉన్నాం. సో అట్లా అని చెప్పేసి మనకి ఏంటంటే మెయిన్ కస్టమర్ ఫీడ్బ్యాక్, డైరెక్ట్ కస్టమర్కి చేస్తుండే కాబట్టి వాళ్ళు తిన్న తర్వాత బాగున్నాయని చెప్పేటోళ్ళు. సో అది ఎట్లయితే వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో మేము అట్లనే వెళ్తూనే ఉన్నాం. సో ఇక్కడ ఏంటంటే మంచి తిన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది క్వాలిటీ ఎట్లా ఉంటుంది ఏముంటుంది అన్నది. సో మేము ఏంటంటే తర్వాత తెలిసినాయి ఏ మొక్కకి ఏమేమి వేయాలి ఎట్లా వేయాలి అనేది. మేము ఎక్కువ యూజ్ చేసేది గోకృపామృతం వాడుతూ ఉంటాం, జీవామృతం వేస్తూనే ఉంటాం, and fish amino acid use చేస్తూనే ఉంటాం. సో ఇది మూడు నార్మల్గా ఆకుకూరలకి ఎక్కువ అవసరం పడుతూనే ఉంటుంది, మేము ఇవి యూజ్ చేస్తూనే ఉంటాం. మనకి ఆకుకూరల్లో ఎక్కువ అనేది ఒక ఏడెనిమిది రకాలు ఉంటాయి మనకి రెగ్యులర్ యూజ్. సో దాంట్లో మనకి పాలకూర, మెంతం, తోటకూర, బచ్చల కూర, పుదీనా, కొత్తిమీర, గోంగూర, చుక్కకూర, మళ్ళీ మనకి మెంతం, ఇవి ఒక ఏడెనిమిది రకాలు మనకి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఆకుకూరల ఇది కష్టం, ఇది ఈజీ అని చెప్పలేము. దీంట్లో అన్ని కష్టాలే ఉంటాయి, అన్నీ <laughs> బాధలే ఉంటాయి. ఎందుకంటే ఒక విత్తనం పెట్టిన తర్వాత మనకు అది ఎన్ని రోజులకు వస్తుందని తెలియదు, అంటే అది వస్తారా తెలియదు. మనకేందనంటే ఒకవేళ మెంతం తోటకూర వేసినాం అనుకో, ఒక వన్ టూ డేస్ మనకు స్ప్రౌటింగ్ వచ్చేస్తూనే ఉంటుంది. అదే మనకి కొత్తిమీర స్ప్రౌట్ రావాలంటే ఒక ఏడు రోజులు ఎనిమిది రోజులు టైం పడుతూనే ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఎనిమిది రోజుల తర్వాత వచ్చింది అని అంటే మళ్ళీ మనకి ముప్పై రోజులకి మనకి హార్వెస్ట్ వస్తుంది క్రాప్ కట్ చేయడానికి. బట్ ఈ ఏడు రోజులు రాకపోతే మాత్రం మనం మళ్ళీ సీడ్ పోయిందని అనుకోవాలి, మనం మళ్ళీ విత్తనం వేసుకుంటూనే ఉండాలి. ఇక ఇది వచ్చిన తర్వాత మనం నార్మల్ టైమింగ్కి ఎప్పుడెప్పుడు వాటర్ ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు మనకి ఎరువులు ఇచ్చుకోవాలి ఇచ్చుకుంటూనే ఉంటాం. అండ్ నలభై రోజుల తర్వాత మనకు హార్వెస్ట్ వచ్చిందని అంటే కోసుకోవడమే. ఇక నార్మల్గా మనకి ఏంటంటే విత్తనం చల్లేటప్పుడు పడుతూనే ఉంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సైడ్. సో మనం ఏంటంటే కొంచెం చూసుకొని చల్లుకోవాలి. సో చల్లుకున్న తర్వాత మళ్ళీ మనము గొర్రు ఉంటుంది, దాంతో మనం లాక్కుంటూ ఉంటాం అనమాట. సో లాగినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో మనకి విత్తనాలు అనేది కొంచెం సాయిల్లో కలిసేసి మనకి ఈక్వల్గా వస్తూనే ఉంటుంది. సో బేసిక్లీ మనకి మెథడ్స్ కూడా ఉంటూనే ఉంటాయి. ఇంకా మనం నార్మల్ లైనింగ్ చేసుకొని మెథడ్స్ మనకు ఉంటూనే ఉంటాయి. లార్జ్ స్కేల్లో పోయేటప్పుడు మనకు కొంచెం వర్క్ అనేది కష్టం అవుతూ ఉంటుంది అనమాట. పర్టికులర్లీ మనకి ఎంటైర్ అగ్రికల్చర్లో ఆకుకూరలు అనేది కొంచెం ఈజీ సబ్జెక్ట్. కాకపోతే దీంట్లో మనకు టఫ్ ఏంటిదని అంటే లేబర్ ఇష్యూస్. ఎందుకనంటే విత్తనం కరెక్ట్ ఉంటే పంట వస్తే మనకు వస్తూనే ఉంటుంది, హార్వెస్ట్ వస్తూనే ఉంటుంది. బట్ దాని మెయింటెనెన్స్ అనేది మనకి దీంట్లో మేజర్ వచ్చేసి గడ్డి అనేది మనకి కలుపు అనేది చాలా మేజర్ ప్రాబ్లం. సో దాన్ని మనం నివారించాలంటే మనకి దీంట్లో మెథడ్స్ ఏమి ఉండవు, ఓన్లీ మాన్యువల్. ఎందుకంటే మనం చేత్తోనే తీస్తూనే ఉండాలి. అది తీసే ప్రాసెస్లో మనకి లేబర్ అనేది కంపల్సరీ ఉంటూనే ఉండాలి. అంటే ఇది ఒక్కరు ఉండి చేసుకోవడం అనేది అంత ఈజీ ప్రాసెస్ కాదు. లేబర్ ఉంటేనే ఆకుకూరలు చేయడం అనేది చాలా ఈజీ అయితేనే ఉంటుంది. తక్కువ కాలంలో అంటే మనకి మెంతం ఇంకా తోటకూర మనకి పదహారు ప పద్దెనిమిది రోజుల్లో మనకి వచ్చేస్తూనే ఉంటుంది. అండ్ ఎక్కువ కాలం అని అంటే మనకి గోంగూర ఇంకా కొత్తిమీర అవి ఫార్టీ డేస్ టైం పడుతుంది, minimum forty to fifty days. మనం ఏంటంటే డైరెక్ట్గా మార్కెట్లోకి వేయకుండా కస్టమర్కి వేయాలనేది మన మేజర్ ప్రయారిటీ ఉండే ఫస్ట్కి వెళ్ళి. సో దీని ప్రాసెస్ మేము ఎట్లా చేస్తున్నాము అని అంటే ఇక్కడ ప్రొడక్షన్ అనేది లేబర్ ఉంటూనే ఉంటారు, వాళ్ళు చేసే చేస్తూనే ఉంటారు. ఇక్కడ ఏంటంటే మనం నార్మల్గా ఒకటేసారి మొత్తం వేయకుండా బిట్ బిట్ వైజ్గా వేసుకుంటూనే వస్తాం. మనకి ఒక సైడ్ అంటే ఎంటైర్ మంత్ మన క్రాప్ వచ్చేటట్టు మనం ప్లాన్ చేసుకుంటూనే ఉంటాం. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే ఎన్నెన్ని కట్ కట్ట సైజ్ నార్మల్గా ఉంటూనే ఉంటుంది. అండ్ ఎంటైర్ ఇయర్ మనం అదే పంపిస్తూనే ఉంటాం. ఇక్కడ మనకి ఎంతెంత కట్టలు కావాలో ఇవన్నీ కట్టేసుకొని ఒక బ్యాగ్లలో మనం ఫిల్ చేసుకొని నార్మల్గా మాకు పాయింట్స్ ఉంటూనే ఉంటాయి ఏరియా టు ఏరియా. ఎగ్జాంపుల్ ఇప్పుడు తార్నాక లొకేషన్ ఉంది. సో తార్నాక ఎవ్రీ వెనస్డే ఇంకా సాటర్డే అనేది రూట్ అనమాట. వీక్లీ ట్వైస్ ఉంటూనే ఉంటాం. మేము అక్కడ కస్టమర్స్కి గ్రూప్స్ క్రియేట్ చేస్తుంటాం, వాట్సాప్ గ్రూప్స్. ఆ వాట్సాప్ గ్రూప్స్లల్లో మేము ఎప్పుడైతే డే ఉంటుందో one day before list announce చేస్తాం. ఆ గ్రూప్లో ఈవినింగ్ అట్లా అనౌన్స్ చేస్తాం. అంటే మన దగ్గర అవైలబిలిటీ ఏమేమి ఉన్నాయి అనేది, వాళ్ళు ఏమేమి కావాలనేది వాళ్ళు లీస్టింగ్ వాళ్ళు ఆర్డర్ పెట్టేస్తారు అదే గ్రూప్లో. మాకు మార్నింగ్ ఎయిట్ నైన్ వరకు మాకు పెట్టేస్తారు. మేము ఎన్నైతే బంచెస్ మాకు కావాలో మాకు క్యాల్కులేషన్ వచ్చేస్తూనే ఉంటుంది. అవన్నీ మేము హార్వెస్ట్ చేసుకొని ఈ బంచెస్ని తార్నాకు తీసుకెళ్ళి అక్కడ మాకు ఇంకొక సెపరేట్ టీం ఉంటుంది, ఈగిల్స్ అని చెప్పేసి. సో వాళ్ళకి ఏంటంటే పర్టికులర్ ఈచ్ అండ్ ఎవ్రీ రూట్కి ఒక పర్టికులర్ పర్సన్ ఇన్ఛార్జబుల్ ఉంటారు అనమాట. సో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ రూట్కి కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో ఆ హార్వెస్ట్ మొత్తం వాళ్ళు ఫిల్ చేసుకొని మ్యాక్సిమం ఫోర్ టు సిక్స్ అదే సేమ్ డే హార్వెస్ట్ అయిన ఫోర్ టు సిక్స్ టైమింగ్లో మనం డెలివరీ అనేది చేస్తూనే ఉంటాం. అంటే ఈ ప్రాసెస్ కూడా మాకు ఎంత ఫాస్ట్గా చేస్తున్నాం అని అంటే హార్వెస్ట్ అయినా ఒక సిక్స్ సెవెన్ అవర్స్ లోపల మనం కస్టమర్ ఇంటికి ఈజీగా రీచ్ అవుతున్నాం అనమాట. దీనికి రివర్స్ ప్యాటర్న్లో మేము వెళ్తున్నాం. అంటే నార్మల్గా మనకి బయట మార్కెట్లో వచ్చేది ఎట్లా అని అంటే ఎర్లీ మార్నింగ్ మనకు అవైలబుల్లో ఉంటుంది. అంటే ఎర్లీ మార్నింగ్ అవైలబుల్లో ఉంటుందని అంటే one day before farmer harvest చేస్తాడు అనమాట. సో ఇప్పుడు ఈ రోజు మొత్తం హార్వెస్ట్ చేసింది నైట్ వాళ్ళ దగ్గర పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మార్కెట్కి వెళ్తే అక్కడ నుంచి మళ్ళీ కస్టమర్కి అనేది వెళ్తుంది అనమాట. సో ఈ ప్రాసెస్లో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి థర్టీ ఎయిట్ అవర్స్ టైం పడుతుంది కస్టమర్ ఇంటికి చేరడానికి. సో ఈ ప్రాసెస్ని మనం చాలా షార్ట్ చేస్తాం. దానికి ఎట్లా పెడుతున్నాం అంటే రివర్స్ ఆర్డర్. అంటే హార్వెస్ట్ చేయక ముందుకే మనం కస్టమర్కి అడుగుతున్నాము ఎన్ని ఏమేమి కావాలనేది, ఎంతెంత క్వాంటిటీ కావాలని అడుగుతున్నాం కాబట్టి వాళ్ళు మనకు చెప్తారు ముందే, ఇన్ని ఇన్ని మాకు పాలకూర ఇన్ని కట్టలు కావాలి, బచ్చలు ఇన్ని కావాలి, చుక్కూర ఇన్ని కావాలని అడుగుతూనే ఉంటారు. మనం ఏంటంటే దాన్ని హార్వెస్ట్ చేసి ఈ టైం లైన్ అంటే ఎట్లాగో మార్నింగ్ హార్వెస్ట్ ఈవినింగ్ ఏదైతే మనం పక్కన పెడతామో మనం అది పక్కన పెట్టకుండా ఈవినింగే కస్టమర్ ఇంటికి పోయేటట్టు మనం ప్లాన్ చేస్తున్నాం. సో that ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ట్వెల్వ్ అవర్స్ అంటే ఇప్పుడు రాత్రి నా పంటతో పంటలో పెట్టుకొని మార్కెట్కి వేసే ప్రాసెస్ అయితే ఉందో ఆ టైం లైన్ అనేది మనం కట్ చేసి కస్టమర్కి సేమ్ డే వెళ్ళిపోయేటట్టు మనం ప్లాన్ చేస్తున్నాం. సో దీంట్లో కస్టమర్ కూడా మాకు సపోర్టింగ్గా ఉండాలి కంపల్సరీ. ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ మా ప్రాసెస్లో కస్టమర్ అనేది ఒక బయ్యర్ మాత్రమే కాదు, అతను కూడా ఒక ప్రాఫిట్ హోల్డరే. అతనికి ప్రాఫిట్ ఎట్లా వస్తానంటే ఈ జర్నీ ఏదైతే ఉందో అతనికి ఫ్రెష్నెస్ అనేది తొందరగా వస్తూనే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే అతనికి కావాల్సిన క్వాలిటీ అనేది ఈజీగా దొరుకుతుంది మా దగ్గర. సో ఇక్కడ ఏంటంటే మా కస్టమర్ ఏదో కొంటున్నాడు అనేటట్టు కాదు, ఇప్పుడు కస్టమరు మేము ఫామ్ ల్యాండ్స్ రెండు ఈక్వల్గా వర్క్ చేస్తేనే ఈ ప్రాసెస్ అనేది మనకి లాంగ్ రన్లో ఉంటుంది. అండ్ ఇదే ఫార్ములా కూడా ప్రతి ఒక్క ఫార్మర్కి కూడా చాలా యూస్ఫుల్ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు మేము చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అది మా ఓన్లీ ఆకుకూరలకు మాత్రమే కాదు, మాకు తర్వాత తర్వాత ఇంకా కూరగాయలు, పండ్లు, పువ్వులు ఏవి ఉన్నా సరే కానీ ప్రతి ఒక్క ఫార్మర్కి మేము చేసేది ఒక ప్లాట్ఫామ్ క్రియేషన్ ఇది. కాకపోతే ఆ ప్లాట్ఫామ్ క్రియేషన్కి లీఫీస్ అనేది ఒక మీడియం మాత్రమే. అంటే ఇప్పుడు నేను అనుకున్న ఒక మీడియము, దీని త్రూ కస్టమర్ కనెక్టివిటీ వచ్చిన తర్వాత దానికి ప్రతి ఒక్క ఏరియాకి ఒక ఇన్ఛార్జ్ని మేము పెట్టుకోవాలనుకుంటున్నాం, ఒక ఈగిల్ అనే పేరుతోని. సో ఆ పర్టికులర్ ప్రాసెస్లో ఏమైపోతానంటే మాకు ప్రతి ఒక్క ఈగిల్కి ఒక three hundred four hundred customers ఒక సైడ్ ఉండిపోతారు. అండ్ అదర్ సైడ్ ఫార్మర్స్ వచ్చే ఒక న్యూ ఫార్మర్స్ వచ్చే వాళ్ళు ఉన్నారు, అండ్ ఎగ్జిస్టింగ్ ఫార్మర్స్ ఉంటూనే ఉన్నారు. మేమే కాకుండా వాళ్ళతో కొలాబరేట్ అయిపోయి వాళ్ళ ప్రొడ్యూస్ని కూడా డైరెక్ట్గా మిడిల్ మ్యాన్ లేకుండా డైరెక్ట్ కస్టమర్కి త్రూ ఈ ప్లాట్ఫామ్ త్రూ ఇవ్వాలన్నది మన ఒక చిన్న ఆలోచన అనమాట.